హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎక్కువ శ్రమ పడుతూ గంటల తరబడి చేసే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు అటుకులతో చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది పైన చాలా క్రిస్పీగా కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా ఇంకా చాలా యమ్మీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ఒక కప్పు మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. వీటిలో ఏదైనా డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా 1-2 సార్లు వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా అటుకుల్ని బాగా కడిగిన తర్వాత పైన కొంచెం వాటర్ని చిలకరించుకొని ఓ 10 నిమిషాలు పక్కనుంచినట్లయితే అటుకులు చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయి. ఇలా చిదుపుకుంటే పిండిలా అయిపోతాయి. ఇప్పుడు వీటిని చేత్తో చిదుముతూ పిండిలా చేసేసుకోవాలి. ఇలా చిదిపిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉడికించిన బంగాళదుంపని వేసుకొని బంగాళదుంపని కూడా ఇలా చేత్తో చిదుముతూ పిండిలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరీ పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియంగా ఉండే ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకొని ఈ మూడింటిని బాగా కలిసేలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు, ఓ చిటికెడు పసుపు వేసుకొని అన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర శనగపిండి అవైలబుల్గా లేనట్లయితే శనగపిండికి బదులుగా బియ్యపిండి అయినా వేసుకోవచ్చండి. ఇలా అన్నింటినీ బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఓ గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఓ గుప్పెడు సన్నగా తరిగిన క్యాప్సికమ్, ఓ గుప్పెడు ఉడికించిన స్వీట్ కార్న్, ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి. మీకు చిన్నపిల్లలు ఉన్నట్లయితే పచ్చిమిర్చికి బదులుగా మిరియాల పొడైనా వాడుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ ఉడికించిన బఠానీ, ఇంకా పావు కప్పు తురిమిన చీజ్ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పావుబాజీ మసాలా వేసుకొని అన్నింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకులు ఇంకా బంగాళదుంప మిశ్రమాన్ని కొంచెం ఒక చిన్న ముద్దని తీసుకొని ఇలా చేతిపై పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో పెట్టుకొని ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కొంచెం నువ్వులు తీసుకొని ఇలా చేతిపై స్ప్రెడ్ చేసుకొని వీటిని మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దలకి పైన ఇలా అద్దుకున్నట్లయితే చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఇంకా చాలా టేస్టీగా బాగుంటాయి. ఇలానే అన్నింటినీ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దల్ని ఒక్కొక్కటిగా ఒక 4-5 వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవచ్చండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇవి ఒకదానికొకటి అస్సలు అతుక్కోవు, అలాగే నూనె కూడా అస్సలు పీల్చవు. ఇలా ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని వైపులకి టర్న్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకుంటే మన టేస్టీ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా అప్పుడప్పుడు చేసిస్తూ ఉంటే పిల్లలు కూడా బయట స్నాక్స్ అడగకుండా ఇంట్లోనే తినేస్తూ ఉంటారు. అంతే అండి, నిమిషాల్లో అటుకులతో చేసుకునే టేస్టీ స్నాక్ అనేది. వీటిని వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.